అందరికీ నమస్కారం అండి. ఇట్లు మీ కృష్ణవేణి ఛానల్. కథ చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈరోజు కథ దేవుడు నాకేం ఇచ్చాడు. పూర్వము అనంతగిరి అనే రాజ్యంలో గజపతి అనే ఒక మహారాజు ఉండేవాడు. రాజ్యంలోని ప్రజలను తన కన్న బిడ్డల వలె చూసుకునేవాడు. ప్రజల సుఖ సంతోషాల కోసం యజ్ఞయాగాదులు చేయించేవాడు. కవులను కూడా గౌరవించేవాడు. గజపతిరాజు తన రాజ్యంలోని ప్రజలందరికీ పనిని కల్పించేవాడు. కవులను ఆదరించేవాడు. తన రాజ్యంలో ఏ ఒక్కరు కూడా పని లేకుండా ఖాళీగా కూర్చొని తినడం రాజుకు ఇష్టం ఉండేది కాదు. రాజ్యంలోని అందరూ ప్రజలు పనిచేయడం వలన రాజ్యంలో కరువు ఉండేది కాదు. అలా కొద్ది కాలం గడుస్తుంది. కార్తీక పౌర్ణమి వస్తుంది. రాజు కార్తీక పౌర్ణమి వేడుకలకు శివుని గుడికి వెళ్లుతూ ఉంటాడు. రాజు అలా వెళ్లుతూ ఉంటే మార్గమధ్యంలో ఎక్కడి నుండి వచ్చాడో ఏమో ఒక అతను కనిపిస్తాడు. అతని పేరు సోమయ్య. అతడు బిచ్చగాడు. రాజు అతనిని చూస్తాడు. ఆ బిచ్చగాడు తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటాడు. గజపతిరాజు అతనిని గమనిస్తాడు. ఆ బిచ్చగాడు దేవునితో, ఓ దేవుడా, నన్ను ఇలా పేదవాడిగా ఎందుకు పుట్టించావు? ధనవంతులు ఇంకా ధనవంతులుగా మారుతున్నారు. నేనేమో పేదవాడిగానే ఉన్నాను, బిచ్చగాడిలాగా ఉన్నాను. నా చేతిలో నయా పైసా లేదు. ఇంత పేదవాడిగా నన్ను పుట్టించావు. ఆ మాత్రం దానికి నన్ను పుట్టించాలా దేవుడా అంటాడు. గజపతిరాజు ఇదంతా గమనించి సోమయ్య ఉన్న చోటికి వెళ్ళాడు. అతనితో ఇలా అంటున్నాడు, ఎవరు నువ్వు? నా రాజ్యంలో నిన్ను ఎప్పుడూ నేను చూడలేదు. ఏదైనా పొరుగు రాజ్యం నుండి వచ్చావా? నీకు వచ్చిన కష్టం ఏమిటి? ఆ దేవుణ్ణి అకారణముగా నిందిస్తున్నావు అనగానే, అయ్యా, నా పేరు సోమయ్య. మీరు ఒక రాజు, రాజ్యానికి అధినేత. మీరేమో ఒక రాజుకి కొడుకుగా పుట్టారు. నేనేమో కటిక పేద కుటుంబంలో పుట్టాను. నా చేతిలో ఒక చిల్లి గవ్వలేదు. ఆ దేవుడే నాకు శిక్ష వేశాడు. అందుకని దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాను. అవును, దేవుడు నీకు పెద్ద శిక్షే వేశాడు. అయితే నేను నీ అరచేతిని తీసుకొని 10,000 వరహాలు ఇస్తాను అనగానే ఆ బిచ్చగాడు, నీకు నేను అరచేతిని ఇస్తే పని ఎలా చేసుకోవాలి? లేదు లేదు, నేను నా అరచేతిని మీకు ఇవ్వను. నాకు 10,000 వరహాలు అవసరం లేదు. పోనీలే, అరచేతిని ఇవ్వకపోతే నీ రెండు కన్నులలో ఒక కన్నును నాకు ఇవ్వు.
కన్నుకు బదులుగా నేను నీకు 30,000 వరహాలు ఇస్తాను. నీకు ఇష్టమేనా? మీకు నేను కన్ను ఇచ్చేస్తే ఆ గాయం మానడానికి నాకు చాలా సమయం పడుతుంది. అందుకని కన్నును ఇవ్వలేను ప్రభు. నాకు 30,000 వరహాలు అవసరం లేదు. ఓహో, నీకు కన్నును కూడా ఇవ్వడం ఇష్టం లేదన్నమాట. పోనీలే, అయితే నువ్వు నీ నాలికను నాకివ్వు. దానికి బదులుగా నేను నీకు ఏకంగా 50,000 వరహాలు ఇస్తాను. నేను నా నాలుకను మీకు ఇచ్చేస్తే నేను ఎలా తినగలను? ఎలా మాట్లాడగలను? నాకు మీరు ఇస్తానన్న 50,000 వరహాలు అవసరం లేదు. అప్పుడు రాజు సోమయ్యతో, నేను ఏకంగా ఈసారి నీకు 1,00,000 వరహాలు ఇస్తాను. 1,00,000 వరహాలంటే మామూలు కాదు. ఈ రాజ్యంలో రాజు తర్వాత నువ్వే సంపన్నుడివి. వాటికి బదులుగా నువ్వు నాకు నీ రెండు కాళ్లను ఇవ్వు. దీనికైనా అంగీకరిస్తావా అంటాడు రాజు. రాజుగారు, నేను మీకు కాళ్ళను ఇస్తే నేను ఎలా నడవగలను? మీరు నాతో పరిహాసం చేస్తున్నారు. మీరు ఇచ్చే 1,00,000 వరహాలు నాకు అవసరం లేదు. నా కన్ను, నా కాళ్ళు, నా చేతులు, నా నాలుక నాతోనే ఉంటాయి. ఇవన్నీ ఉంటే నాకు అదే చాలు రాజా అంటాడు. చూశావా సోమయ్య, దేవుడు నీకు ఎంత విలువైన శరీరాన్ని ఇచ్చాడో. ఆ శరీరాన్ని ఉపయోగించి కష్టపడు. ఈ అవయవాలన్నీ ఉపయోగించి సంపద, కీర్తి, భక్తి సంపాదించుకోమని దేవుడు నీకు ఇవన్నీ ఇచ్చాడు. దేవుడిచ్చినవి గుర్తించక, పని చేయడం ఇష్టం లేక బిచ్చగానిలా మారిపోయావు. సంకల్పం దృఢంగా ఉంచి పని చేస్తే మంచి ఫలితం వస్తుంది. నా రాజ్యంలో చూడు, కరువు అనేది లేదు. అందరు ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. నాతో పాటు ప్రజలందరూ కష్టపడుతున్నారు. సోమరితనమును వదిలివేయు. అదే నీ విజయానికి తొలిమెట్టు. దేవుడు నీకు అన్నీ ఇచ్చాడు. కానీ నువ్వు వాటిని గుర్తించకుండా దేవుణ్ణి నిందిస్తున్నావు. అప్పుడు బిచ్చగాడు, ప్రభు, నాకు నా తప్పు తెలిసింది అనగానే రాజు, నీకు ఇంత శరీరాన్ని ఉచితంగా ఇచ్చిన భగవంతునికి ఉదయము లేవగానే నమస్కారం పెట్టకుండా దేవుణ్ణి నిందిస్తావా? బద్ధకముగా కూర్చుంటావా? ఈ శరీరాన్ని ఉపయోగించి లోకానికి సేవ చెయ్యు, పొట్ట నింపుకో. అందరూ అదే చేస్తున్నారు అనగానే బిచ్చగాడు, నాకు ఇంత శరీరాన్ని ఉచితముగా ఇచ్చిన భగవంతునిని అకారణంగా దూషించాను. ఇప్పటి నుండి నేను అలా ప్రవర్తించను. ఇప్పటి నుండి నేను కూడా దేవుడిచ్చిన విలువైన శరీరముతో కష్టపడి పనిచేస్తాను. అందువలన మనము రోజులో ఒక్కసారి ప్రశ్నించుకుంటే మనలోని లోపాలన్నీ మనకు తెలుస్తాయి. ప్రతి దాన్ని దేవుని మీద వేస్తూ మన అజ్ఞానముతో దేవుణ్ణి దూషిస్తాము. చిన్న చిన్న విషయాలకు కూడా దేవుణ్ణి దూషించకూడదు. మనము పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు ఆ దేవుని దయ ఎప్పుడూ మన మీద ఉంటుంది. కథ సమాప్తం. అందరికీ ధన్యవాదములు. నచ్చితే తప్పనిసరి ఒక లైక్ చేయండి.